నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మరి రాజకీయ పార్టీలు అందరూ కూడా ఫలితాలు ఎప్పుడు, ఎవరికి అధికారం, ఎవరికి వారే మాదే అధికారం అంటూ అన్ని పార్టీలు ధీమాగా ఉన్నారు. కార్యకర్తలు కొంత జోష్ నింపుతున్నారు. గెలుపు ఖచ్చితంగా అధికారం వస్తుందని చెప్పి ఒక జోష్ అయితే నింపే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల నిబంధనల ప్రకారం ఎగ్జిట్ పోల్స్ ఎవరు కూడా ఏ మీడియాలో కూడా ఇవ్వడానికి అవకాశం లేదు అనేది ఎన్నికల కమిషన్ ఇచ్చిన నిబంధనలు. అయితే సోషల్ మీడియాలో ఇప్పటికే కొన్ని ఎగ్జిట్ పోల్స్ నేషనల్ మీడియాలో కానీ, కొన్ని మీడియా సంస్థలు, కొన్ని ప్రైవేట్ సంస్థలు, కొన్ని ఏజెన్సీలు ఎగ్జిట్ పోల్స్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. మరి ఆ సోషల్ మీడియాలో ట్రోల్ చేసే రిజల్ట్స్ ఏ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఏ ఏజెన్సీలు ఈ యొక్క ఎగ్జిట్ పోల్స్ నిర్వహించారు, ఏ పార్టీకి మరి ఎన్ని సీట్లు వస్తాయి, అదేవిధంగా ఏ ఎంత పర్సంటేజీ ఆ పార్టీలకు వస్తుందని దాని మీద ఒకసారి మనకి ఏపీలో ఉన్న రేస్ సర్వే సంస్థ మరి తాజాగా ఒక ఎగ్జిట్ పోల్స్ని రిలీజ్ చేశారు. మరి ఆ రిలీ దాంట్లో ముఖ్య అంశాలు ఏమున్నాయి, ఎలాంటి ఏ పార్టీకి ఎలాంటి అవకాశాలు ఉంటాయి అనేది వారికి వాళ్ళు ఒక సర్వేని ఒక అభిప్రాయంగా చెప్పారు. మరి దాంట్లో ఎవరికి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో చూద్దాం. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల పోరులో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి నలభై ఆరు పాయింట్ పది శాతం ప్రజలు ఈ పార్టీని కోరుకుంటున్నట్టుగా రేస్ సర్వే సంస్థ పేర్కొంది. అదేవిధంగా నలభై తొమ్మిది పాయింట్ ఫైవ్ జీరో అంటే నలభై తొమ్మిది పాయింట్ యాభై పర్సెంట్ ప్రజలు వైఎస్ఆర్సీపీని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పోలింగ్ జరిగిన రోజున వీళ్ళు ఎగ్జిట్ పోల్ నిర్వహించినప్పుడు వచ్చిన పర్సంటేజ్ ఇది. దీంట్లో నలభై తొమ్మిది పాయింట్ యాభై పర్సెంట్ ప్రజలు వైఎస్ఆర్సీపీని కోరుకుంటున్నట్టుగా కూడా రేస్ సర్వే సంస్థ ప్రకటించింది.
జిల్లాల వారీగా చూస్తే పదమూడు జిల్లాలు, పదమూడు జిల్లాల్లో ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కొన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఏడైనా ఎనిమిదైనా ఎన్నికల కమిషను సమయం కేటాయించింది ఓటర్లు పోలింగ్ చేయడానికి. దాదాపుగా అలా ఉన్న వాళ్ళు మూడు వేల ఐదు వందల మంది దాకా పోలింగ్ కేంద్రాలు ఉన్నట్టు మరి ఎలక్షన్ రోజున ఎన్నికల కమిషనర్ మీనా గారు ప్రకటించారు. మరి ఈ పరిస్థితిలో పోలింగ్ రోజు ఎగ్జిట్ పోల్స్ చేశారు రేస్ సంస్థ, సర్వే సంస్థ వాళ్ళు. మరి దాంట్లో పదమూడు జిల్లాల్లో ఏ ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అనేది ఒక అంచనా. అది ఇదేం ఎగ్జాక్ట్లీ కాకపోవచ్చు, కానీ కొన్ని పల్స్ ఆధారంగా ప్రజల నుంచి తీసుకున్న పల్స్ ఆధారంగా వాళ్ళు తీసుకున్నది ఇది. ప్రస్తుతం శ్రీకాకుళంలో పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మరి పది అసెంబ్లీ స్థానాల్లో ఆరు వైఎస్ఆర్సీపీకి వస్తాయనేది రేస్ సర్వే సంస్థ ప్రజాభిప్రాయాన్ని తీసుకుని వారు ఈ ఎగ్జిట్ పోల్లో వారి అభిప్రాయాన్ని మాత్రమే తెలియజేశారు. శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాల్లో ఆరు వైఎస్ఆర్సీపీ, నాలుగు టీడీపీ అని ఇచ్చారు వాళ్ళు. అదేవిధంగా విజయనగరం జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే ఎనిమిది వైఎస్ఆర్సీపీ అని, ఒకటి టీడీపీ అని వాళ్ళ సర్వే సంస్థలో పేర్కొన్నారు. అదేవిధంగా విశాఖపట్నం పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. మరి ఆ జిల్లాలో చూస్తే తొమ్మిది వైఎస్ఆర్సీపీ, నాలుగు టీడీపీ, రెండు జనసేనని రేస్ సర్వే సంస్థ పేర్కొంది. అదేవిధంగా ఈస్ట్ గోదావరి అంటే తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. పంతొమ్మిది నియోజకవర్గాల్లో పన్నెండు వైఎస్ఆర్సీపీకని, ఐదు టీడీపీ టీడీపీకని, రెండు జనసేన పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా రేస్ సర్వే సంస్థ ప్రజాభిప్రాయాలను తీసుకుని వారు ఎగ్జిట్ పోల్ నిర్వహించిన వివరాలను ఇచ్చారు. అదేవిధంగా వెస్ట్ గోదావరిలో మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. పదిహేను నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయని వారు ఎగ్జిట్ పోల్స్ ఆ నియోజకవర్గంలో ప్రజాభిప్రాయం తీసుకుని మాత్రమే ఇచ్చారు. అక్కడ ప వెస్ట్ గోదావరిలో తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీకని, మూడు టీడీపీకని, మూడు జనసేన పార్టీకి వచ్చే అవకాశం ఉందని చెప్పి క్లియర్ కట్గా వాళ్ళకున్న అభిప్రాయం మేరకు వాళ్ళు ఆ సంస్థలో ఆ రే రేస్ సర్వే సంస్థ పేర్కొంది. కృష్ణా జిల్లాలో పదహారు అసెంబ్లీ స్థానాలకు గాను తొమ్మిది వైఎస్ఆర్సీపీ, ఆరు టీడీపీ, ఒకటి జనసేన అని ఇచ్చారు. అదేవిధంగా గుంటూరు జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలకు గాను తొమ్మిది వైఎస్ఆర్సీపీ, ఏడు టీడీపీ, ఒకటి జనసేన అని ఇచ్చారు. ప్రకాశం జిల్లాలో పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను తొమ్మిది వైఎస్ఆర్సీపీ, మూడు టీడీపీ అని ప్రకాశం జిల్లాలో వాళ్ళు సర్వేలో ఇచ్చారు. అదేవిధంగా నెల్లూరులో పది అసెంబ్లీ స్థానాలు ఉంటే ఎనిమిది వైఎస్ఆర్సీపీ, రెండు టీడీపీకని ఆ సర్వే సంస్థ పేర్కొంది. కడప కడప జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, తొమ్మిది వైఎస్ఆర్సీపీ, ఒక్కటి మాత్రం టీడీపీకని వాళ్ళ సర్వే సంస్థ పేర్కొంది. కర్నూలు జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే పన్నెండు వైఎస్ఆర్సీపీ, రెండు టీడీపీ అని ఇచ్చారు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను తొమ్మిది వైఎస్ఆర్సీపీ, ఐదు టీడీపీ అని వాళ్ళ సర్వే సంస్థ పేర్కొంది. చిత్తూరు జిల్లా, మరి చిత్తూరు జిల్లాలో అన్ని స్థానాలు పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉండగా పన్నెండు వైఎస్ఆర్సీపీ, రెండు టీడీపీ అని రేస్ సర్వీస్ సంస్థ పేర్కొంది. ఓవరాల్గా out of one seventy five assembly కాన్స్టిట్యున్సీలో మరి రేస్ సర్వే సంస్థ ఇచ్చిన ఆధారంగా చూస్తే నూట ఇరవై ఒకటి వైఎస్ఆర్సీపీకి, నలభై ఐదు స్థానాలు టీడీపీకి, తొమ్మిది స్థానాలు జనసేన పార్టీకి వచ్చే అవకాశం ఉందని ఆ సంస్థ పేర్కొంది. నియోజకవర్గాల వారికి చూస్తే అంటే మరి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు అన్నీ ఇవన్నీ మీకు డీటెయిల్గా వివరించాలంటే టైం చాలా పడుతుంది కాబట్టి షార్ట్ కట్ చేసి చెప్తాను మీకు. ఎక్కడికక్కడ ప్రధానమైన నియోజకవర్గాలు అంటే రాష్ట్రంలో ప్రముఖులు పోటీ చేసిన ప్రాంతాలు మాత్రమే మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను. Ichchapuram Ichchapuram T D P winning chance ఉందని చెప్పి వాళ్ళు ఇచ్చిన సర్వేలో పేర్కొన్నారు. అదేవిధంగా టెక్కలిలో కూడా టీడీపీ అని, అదేవిధంగా శ్రీకాకుళంలో కూడా వైఎస్ఆర్సీపీ అని, అదేవిధంగా ఎచ్చెర్లలో ఎచ్చెర్లలో కూడా వైఎస్ఆర్సీపీ అని, నారాయణపేట, రాజాం, పాలకొ పాలకొండ కాన్స్టిట్యున్సీలో రాజాంలో టీడీపీ, నర్స నర్సన్నపేటలో వైఎస్ఆర్సీపీ, పాలకొండలో వైఎస్ఆర్సీపీ అని ఇచ్చారు. మరి అక్కడ నియోజకవర్గాలు ఆల్రెడీ నేను మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా కురపం అంటే ఆ ఏజెన్సీ నియోజకవర్గం అది వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వస్తుందని చెప్పి ఇచ్చారు. అదేవిధంగా సాలూరు కూడా వైఎస్ఆర్సీపీ అని ఇచ్చారు. బొబ్బిలి మాత్రం టీడీపీ అని వాళ్ళ సర్వేలో పేర్కొన్నారు. అదేవిధంగా చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి వస్తుందని చెప్పారు. అదేవిధంగా గజపతి నగరం వైఎస్ఆర్సీపీ, నెల్లిమెర్ల వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా విజయనగరం వైఎస్ఆర్సీపీ, శృంగవరపుకోట వైఎస్ఆర్సీపీ అని ఆ జిల్లాలో ఈ ఈ అసెంబ్లీ స్థానాలు ఆ పార్టీలకి ఏ పార్టీకి వస్తుందని చెప్పారు. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో భీమిలి అంటే అవంతి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్న నియోజకవర్గం టీడీపీ ఖాతాలో ఉంది. అదేవిధంగా విశాఖపట్నం ఈస్ట్ టీడీపీ ఖాతాలో ఉంది. సౌత్, నార్త్, వెస్ట్ కూడా మూడు వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉన్నాయి. గాజువాక టీడీపీ ఖాతాలో ఉంది. అదేవిధంగా చోడవరం వైఎస్ఆర్సీపీ, మాడుగుల వైఎస్ఆర్సీపీ, అరకు వైఎస్ఆర్సీపీ, పాడేరు వైఎస్ఆర్సీపీ, అనకాపల్లి జనసేన, పెందుర్తి జనసేన, అదేవిధంగా యలమంచిలి యలమంచిలి వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉంది. అదేవిధంగా పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టీడీపీ ఖాతాలో ఉంది. అక్కడ వంగలపూడి అనిత గారు పోటీలో ఉన్నారు అక్కడ. అదేవిధంగా కాకినాడ రూరల్ జనసేన, అదేవిధంగా పెద్దాపురం టీడీపీ, అనపర్తి వైఎస్ఆర్సీపీ, అదేవిధంగా కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు అక్కడ పోటీలో ఉన్నారు. రామచంద్రపురంలో పిల్లి సుభాష్ చంద్రబాబు గారి యొక్క బోస్ గారు కుమారుడు ఉన్నారు ఆ నియోజకవర్గంలో, అది కూడా వైఎస్ఆర్సీపీ. ముమ్మిడివరం టీడీపీ, అమలాపురం ఎస్సీ నియోజకవర్గం YSRCP, Razole YSRCP, Gannavaram P Gannavaram YSRCP, Kothapeta T D P, Mandapeta YSRCP, Rajanagaram YSRCP, Rajahmundry city YSRCP, Rajahmundry rural YSRCP అని చెప్పి వాళ్ళు ఇచ్చిన సర్వేలో పేర్కొన్నారు. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో Nidadavolu YSRCP, Achanta YSRCP, Palakollu T D P, Narsapuram Janasena, Bhimavaram Janasena, Undi YSRCP, Tanuku YSRCP, Tadepalligudem Janasena, Unguturu YSRCP, Denduluru YSRCP, Eluru T D P అని మరి వాళ్ళ సర్వేలో పేర్కొన్నారు.
అదేవిధంగా గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, పోలవరం ఎస్టీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఖాతాలో ఉంది. అదేవిధంగా గుడివాడ వైఎస్ఆర్సీపీ, నూజివీడు వైఎస్ఆర్సీపీ, గన్నవరం టీడీపీ ఖాతాలో ఉంది. Kaikaluru Y S R C P, Pedana Y S R C P, Machilipatnam T D P ఖాతాలో ఉంది. అవనిగడ్డ జనసేన ఖాతాలో ఉంది. పామర్రు వైఎస్ఆర్సీపీ, పెనమలూరు టీడీపీ ఖాతాలో ఉంది. Vijayawada west Y S R C P, central T D P, east Y S R C P, Mylavaram T D P, Nandigama T D P, Jaggayyapeta Y S R C P. Konda S C reserve నియోజకవర్గంలో టీడీపీ, మంగళగిరి టీడీపీ అంటే మంగళగిరిలో నారా లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, మంగళగిరిలో T D P. Ponnur Y S R C P, Vemuru T D P, Repalle T D P, Tenali Janasena party, Bapatla Y S R C P, Prathipadu Y S R C P, Guntur west Y S R C P, Guntur east Y S R C P, Chilakaluripet T D P, Narasaraopet Y S R C P, Sattenapalli T D P. Sattenapalli అంటే మరి అక్కడ అంబటి రాంబాబు గారు పోటీలో ఉన్నారు. ఆయన పోటీగా కన్నా లక్ష్మణ్ గారు టీడీపీ నాయకుడిగా పోటీలో ఉన్నారు. Vinukonda Y S R C P, Gurazala T D P, Macherla Y S R C P. ఓవరాల్గా చూస్తే మరి పదమూడు జిల్లాల్లో పర్సంటేజ్ మీకు టేబుల్ మీకు స్క్రీన్ మీద చూపిస్తాం. మరి నూట ఇరవై ఒక్క స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుపొందబోతుందని, మరి ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఎవరి లెక్కలు వేసుకుంటున్న తరుణంలో మరి అధికారం మళ్ళా వైఎస్ఆర్సీపీ అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది, పలు ఏజెన్సీలు చేసే సర్వేలు, అదేవిధంగా నేషనల్ మీడియాలో కూడా వైఎస్ఆర్సీపీతో గెలుపంటూ భారీ గెలుపంటూ నేషనల్ మీడియాలో కూడా ప్రచారం చేస్తుంది. మరి జూన్ నాలుగున మరి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఏ పార్టీకి పట్టం కట్టబోతున్నారో చూద్దాం. మరి thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.